హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC మిత్రులారా, ముఖ్యంగా andhrapradesh అండ్ తెలంగాణ రాష్ట్రంలో DSC అంటే ANU PUBLICATIONS, ANU PUBLICATION అంటే DSC. Andhrapradesh రాష్ట్రంలో నోటిఫికేషన్ మొదటి వారంలో కొంతమంది 3వ తారీఖు అని సమాచారం వస్తుంది అని అంటున్నారు. కానీ 3వ తారీఖు కాకపోయినా 4, 5, 6 మధ్యలో మీకు నోటిఫికేషన్ కంపల్సరీగా వస్తుంది. సో దీనికి సంబంధించి మీరందరూ కూడా అలర్ట్గా ఉండాలి. Please be alerted. మార్కెట్లో కనపడినటువంటి పుస్తకం కొని ఇబ్బంది పడే కాడికంటే కొన్ని పుస్తకాలు text book Anu publication, Anu publication text బుక్ను బేస్ చేసుకుని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మేము DSC రాసేటప్పుడు ఆల్రెడీ చెప్పాను, రకరకాల పుస్తకాలు మార్కెట్లో దొరికింది దొరికినది కొన్నాను, ప్రయోజనం లేదు, ప్రయోజనం లేదు. ఎందుకంటే కన్ఫ్యూజ్గా ఉంటుందన్నమాట. వాళ్ళు ఏ సిలబస్ ఇస్తారో కూడా తెలియదు. ఎందుకంటే బుక్స్ రాసేవాళ్ళు అంత నిష్ణాతులు కావట్లేదు. బుక్స్ రాయాలి అంటే క్వాలిటీస్ ఉండాలి. ఏంటి అంటే క్వాలిటీ అంటే క్వాలిఫైడ్ పర్సన్స్ అయి ఉండాలి, ప్రొఫెషనల్స్ అయి ఉండాలి. ఎవరు పడితే వాళ్ళు బుక్ రాస్తే సిలబస్ ప్రకారం రాదు. Please understand my question. Syllabus రాక ఆ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఆ విధంగా డంప్ చేసి ఇస్తారు. నాకు అదే జరిగింది. వేరే పబ్లికేషన్ జరిగితే చదివితే ఆ గ్రూప్స్ సంబంధించినటువంటి సిలబస్ తీసుకొచ్చి DSCకి ఇచ్చారు. సో దానివల్ల నేను చాలా దెబ్బతిన్నాను. ఆ ఉద్దేశంతో మీ అందరి ఫ్యూచర్ బుక్స్ మీద ఆధారపడి ఉంది కాబట్టి చాలా కేర్ తీసుకుని ప్రతి లైను కూలంకుషంగా స్టడీ చేసేసి ఇచ్చినటువంటి సిలబస్ ప్రకారం text books 3rd to 8th level 9th 10th ఎస్జిటికి, school అసిస్టెంట్కి 6th to 10th, అదేవిధంగా ఇంటర్ బుక్స్ సపరేట్గా రిలీజ్ చేశాం. ఇంకొకటి ఇక్కడ మీరు గ్రహించాల్సింది ఏంటంటే, 6th to inter level books ఒకే బుక్లో ఉంటే మీకు నష్టం. 6th to inter syllabus ఒకే బుక్లో రిలీజ్ చేస్తే మాకు ఈజీ, మీకు నష్టం. ఎందుకంటే ఇక్కడ 6th to 10th లెవెల్లో ఫిగర్స్ వేరుగా ఉంటాయి, ఇంటర్ లెవెల్లో ఫిగర్స్ వేరుగా ఉంటాయి. భూమికి సూర్యునికి మధ్య దూరం 6th to 10th లెవెల్లో ఒక ఫిగర్ ఉంటుంది, ఇంటర్ లెవెల్లో వేరే ఫిగర్ ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఫిగర్స్ తేడా వస్తాయి. అలాంటి ఫిగర్స్ తేడా లేకుండా inter separate, 6th to 10th separate చేసి మీకు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి, ప్రతి ఒక్కరు. ఎందుకంటే నేను బయట వెళ్ళినప్పుడు మీ పరిస్థితి చూసి, నేను ఒక హాస్టల్కి వెళ్ళాను, ఒక ఫంక్షన్కి వెళ్తే, ఒక హాస్టల్కి వెళ్తే అక్కడ పిల్లలందరూ బయటకు వచ్చారు నన్ను చూసి. మరి వాళ్ళు ఒకళ్ళు చెమట పట్టి ఆర్థిక స్తోమత సరిగా లేక పాపం ఇంటి దగ్గర నుంచి డబ్బులు తీసుకొచ్చి సరిగా లేక చాలామంది సతమతమవుతున్నారు. మీకు ఉద్యోగమే లక్ష్యం కాబట్టి మీరు బయట ఏ బుక్ పడితే ఆ బుక్ మీరు ఫాలో అయ్యారనుకోండి, చాలా ఇబ్బంది పడతారు. ఒక పబ్లికేషన్ మెయింటైన్ చేయాలి అంటే ఆ పబ్లికేషన్ ఎండి, ఆ ప్రొఫెషనల్స్, ఆ ప్రొఫైల్ చూడండి, అసలు ఎవరో చూడండి, అసలు ఏంటి క్వాలిఫికేషన్ చూడండి. క్వాలిఫికేషన్ లేకోకుండా కేవలం యాడ్ ద్వారా, యాంకర్ల ద్వారా చేస్తే చాలా ఇబ్బంది అవుతుంది. మాకు కూడా యాంకర్లు వస్తున్నారు, ఎందుకు? What is the use? No use at all. అందుకు రిజెక్ట్ చేసి. కాబట్టి ANU PUBLICATION it's brand, మంచి బుక్స్ మార్కెట్లో దించాము. పెండింగ్ బుక్స్ కూడా చాలామందికి కొన్ని పెండింగ్ బుక్స్ ఉన్నాయి, వాటిని కూడా రేపు డెలివర్ చేస్తున్నాము అందరికీ. ఈ వీడియో చూసినటువంటి వాళ్ళందరికీ ఆఫీస్తో టచ్లో ఉండండి. పెండింగ్ బుక్స్ అందరు మ్యాక్సిమం క్లోజ్ అయిపోతాయి. కాబట్టి మీరు చాలా చాలా జాగ్రత్తగా చదవండి, చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా చదవండి, చాలా చాలా అద్భుతంగా చదవండి. విజయం మీది అవుతుంది, విజయం మీది అవుతుంది. కాబట్టి మిత్రులారా, విజయం అనేది మీ చేతిలో ఉంది. నోటిఫికేషన్ పక్కా గ్యారంటీ.
TET వస్తుందా రాదని పక్కన పెట్టేసేయండి, ఆలోచించబాకండి. DSC notification అనేది గ్యారెంటీ వస్తుంది ఒక్కసారి ప్రభుత్వం. ఎందుకంటే ఇక తప్పుకోవడానికి కుదరదు, అన్నీ అయిపోయినాయి కాబట్టి ఇక తప్పుకోవడానికి కుదరదు. కాబట్టి మేము రిలీజ్ చేసేటటువంటి బుక్స్ ఇవి మొత్తం టోటల్గా ఎస్జిటి అంటే ఇవి 18 అన్నారు. కొన్ని వర్క్ బుక్లు ఉండకపోవచ్చు, అన్నీ కూడా కలిసి ఉంటాయి అన్నమాట. సుమారు 16 రకాల పుస్తకాలు లేదా 14 రకాల బుక్స్ ఎస్జిటి ఉంటాయి మీకు. అదేవిధంగా నెక్స్ట్ తెలుగు మీడియం, ఇవి ఇంగ్లీష్ మీడియం. ఒక అను పబ్లికేషన్లో మాత్రమే బోత్ మీడియా రిలీజ్ చేస్తున్నాము, గుర్తుపెట్టుకోండి. ఇది బయాలజీ చూడండి, జీకే కరెంట్ అఫైర్స్ బయాలజీ, విద్యా దృక్పథాలు, class room psychology, biology content 6th to 10th content, biology content అట్లా డివైడ్ చేయాలి. అట్లా డివైడ్ చేస్తేనే మీకు యూజ్. నెక్స్ట్ బాటనీ అయిపోయింది, జువాలజీ అయిపోయింది, మెథడాలజీ అయిపోయింది. So these are the very very important books Telugu medium. Next SA maths same, ఇవన్నీ కామన్, అన్ని కామన్గా ఉంటాయి. Maths content 6th to 10th, inter level 1A 4 books ఇచ్చాం, 1A, 1B, 2A, 2B, 4 books, 1A, 1B, 2A, 2B. అదేవిధంగా మెథడాలజీ సోషల్ 9 బుక్స్ మొత్తము, కామన్ బుక్స్, ఇవన్నీ common books, social content 6th to 10th, ఇవన్నీ కూడా ఇంటర్మీడియట్ మెథడాలజీ. నెక్స్ట్ అట్లాగే సేమ్ అన్నీ కూడా అదే విధంగా ఉంటాయి. ఇంగ్లీష్ మీడియం స్కూల్ అసిస్టెంట్ కూడా ఇచ్చాము, ఎస్జిటి కూడా ఇచ్చాము. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కూడా మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. So these are the total books. Next methods, already I told you, these are the 6 methods in Telugu medium. These are going to release within 2 days. So social studies methodology, this is very, very important to methodology. Why? Because so many posts are there, but heavy competition is also there in social. Social subject is so tough.
But while you get social post, after getting social post, you can teach easily. You can teach easily. So why? Because this is a dry subject. This is a knowledge based subject. You have to study from 6th to inter, 6th to inter level. So we are going to release social methodology. In social methodology, there are two books. One is main book and another is workbook. One is main book for Telugu medium and next one is workbook. In main books, there are 13 units are there. 13 units. Each unit will be explained easily. You can understand in easy way, in simple way. Akkababu అనే సారు తీసుకుని రిలీజ్ చేశారన్నమాట. నేను Akkababu sir social methodology. Social methodology evergreen అండి, ఒక 2 డేస్లో వస్తుంది. Main book nearly 350 pages and work book nearly 260 pages. How many bits are there? Approximately above 2000 bits. Only for application bits will be given. Only for application bits, level 1, level 2 and level 3. అంటే సోషల్ మెథడాలజీలో 3 లెవెల్ ఇచ్చాము, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక దాని నుంచి పోవు. You can get 20 out of 20 marks. Yes, in social studies 20 out of 20 marks like content. Content also can get 40 out of 40 marks. That is my commitment. As a social studies teacher, as a social studies DSC candidate, I am telling you, please believe my books. Please believe my books. And next another one is mathematics methodology. Sir Chandrasekhar Rao sir, excellent faculty in mathematics methodology. Approximately in this book also nearly 2000 mathematics methods books, methods bits were given. 2000.
Yes, all bits will come from this book. You can get 20 out of 20, not nothing but 40 bits out of 40 bits. Okay, so this is very, very important book. You have to follow all mathematics school assistant aspirants. And the next one is biology method, Telugu medium biology method. This also very, very important book, and we present in simple language. We present in simple language, and nearly in this book also nearly 1500, above 1500 bits or 2000 bits were given. Please remember this point. No book is good in market. No book is good in market. But only Anu publication. You have to see why they will be released. You have to see. మీరు రిలీజ్ అయిన వెంటనే ఈ బుక్స్ మీకే అర్థమైపోతుంది. You can understand, yes, my capacity and caliber. So నేను మాట చెప్పేటటువంటి వ్యక్తిని కాదు, నేను చేతల్లోనే చూపిస్తాను. So this is very important. Next, another very important, physics methodology. This also presented by Chandrasekhar Rao sir. Physics methodology, excellent book and excellent book, excellent book. It will be released coming soon, within 2 or 3 days. And next one, Telugu methodology, Arun Kumar sir, very, very excellent person regarding Telugu methodology. Arun Kumar sir, excellent person and eminent person, excellent teacher. He released this book, excellent. So many, so many bits were given in this book. And the next one, English methodology, J. Prakash sir, English efficient faculty. In this English methodology, there are two books. One is main book, approximately 13 units are there in this main book. And the next one is workbook. Workbook as well as main books. Both books will be in a package. So all should follow these two books. Approximately bits are there nearly 2000. 2000 only application bits. So this is very, very important.
Very very important all DSC aspirants. మిత్రులారా, మీరందరూ కూడా బాగా చదవండి, ఎక్సలెంట్ చదవండి. నేనుంటా మీకు. మంచి బుక్స్, మంచి యాప్, 199 రూపాయలకి, 299 రూపాయలకి పెండింగ్ వీడియోస్ కూడా పెట్టేస్తున్నాము, అవి కూడా అయిపోతున్నాయి. ఓకే, టెస్ట్ సిరీస్ కూడా మీరు follow. Next another important English medium methodology. English medium methodology, each and every book is available at a Sri Anu Publication. Okay, in English medium method, there are four books. There are four books. One is social methodology, already completed. Nearly 350 pages are there, and the bits also were given in this book. Excellent book and efficient book. Tomorrow, who purchased English medium social studies, they will be given tomorrow onwards. Okay, next one is mathematics methodology, English medium. Mathematics methodology, English medium. This book contains nearly 350 pages, nearly 350 pages. So many persons purchased this book. Tomorrow onwards, all will be given this book. Next one, biology method, Ganga Varaprasad. He presented Ganga Varaprasad this book. Okay, this is excellent and efficient book, and this book contains nearly 250 pages. So you have to follow all these books. And next, last one, physical science methodology. So this is very, very important English medium book also. Excellent book, nearly 250, between 250 to 300 pages are in this book. So you have to follow all my dear DSC aspirants who are studying DSC for 6 years. Please understand. అందరూ కూడా అర్థం చేసుకోండి. మీకోసం నేనున్నాను, మీకోసం నేను పనిచేస్తున్నాను, మంచి బుక్స్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. కాబట్టి DSC నోటిఫికేషన్ అనేది తథ్యం. మీరందరూ కూడా బాగా చదవండి, ఎక్సలెంట్గా చదవండి. ఈరోజే మీరందరూ ఈ వీడియో చూసిన వెంటనే మీరందరూ కూడా ఆఫీస్కి కాల్ చేసి బుక్ చేసుకుంటే, ఇప్పటి వరకు కొంచెం లేట్ అయింది, బుక్స్ అన్నీ వచ్చేసినాయి. రేపటి నుంచి మీకు అందరికీ కూడా బుక్స్ని పంపిస్తున్నాను మిత్రులారా. Thank you.